ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మహిళలు ఆర్థికంగా వృద్ధి చెందేలా, కుటుంబానికి చేదోడుగా ఉండేలా ప్రభుత్వం కుట్టి మిషన్లు శిక్షణ ఇస్తుంది. అందులో భాగంగా దర్శి మండలంలో రెండు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఒకటి దర్శి సచివాలయం వన్ పరిధిలో దర్శి మున్సిపాలిటీలోని మహిళలు శిక్షణ పొందుటకు శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. రెండవది దర్శి సచివాలయం టూ దర్శి మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలోని మహిళలు శిక్షణ పొందుటకు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ శిక్షణా కేంద్రాన్ని B C corporation E D M Venkateswarlu ఈ రోజు శిక్షణా తరగతులను పరిశీలించి తగు సూచనలు జారీ చేశారు. శిక్షణా తరగతులకు హాజరయ్యే వాళ్ళు డెబ్బై ఐదు శాతం హాజరు శాతం ఉంటేనే ఉచితంగా కుట్టు మిషన్ అందజేయడంతో పాటు భవిష్యత్తులో వారికి స్వయం స్వశక్తితో ఎదిగేందుకు వీలుగా రుణాలు మంజూరు చేస్తామని తెలిపారు. శిక్షణా కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మౌలిక సదుపాయాలు ఉండేలాగా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో B C corporation E D M Venkateswarlu, Darsi మండల ఎంపీడీఓ ఎల్ కృష్ణమూర్తి, దర్శి నగర పంచాయతీ మున్సిపల్ కమిషనర్ why Maheswararao తదితరులు పాల్గొన్నారు.